హాయ్ అండి, welcome to nagamanireddy channel. ఈరోజు మనం వేసవి వేడి తప్పించుకోవడానికి, వేసవిలో వేడి రాకుండా మనం కూల్గా ఉండడానికి, ఇంట్లో అందరూ ఉండే ఈ వెకేషన్స్లో ప్రతి ఒక్కరికి ఎండ తాపం తగ్గాలి అంటే ఇంట్లోనే చక్కగా జ్యూసులు చేసుకొని తాగొచ్చండి. కానీ ఇప్పుడు అందరూ ఎక్కువ భాగం రెడీమేడ్ జ్యూసెస్ ఆల్రెడీ మనకి రోడ్డు మీద దొరికేవే తెచ్చేసుకుంటున్నాం. కానీ అవి అంత ఆరోగ్యానికి మంచిది కాదండి. వాటిల్లో కలిసే కెమికల్స్ అయితేనేమి, వాళ్ళు కలిపేవన్నీ కూడా మనంత ఫ్రెష్గా ఉండవు. కాబట్టి వాటి వల్ల ఆరోగ్యం కన్నా అనారోగ్యాలే ఎక్కువ వస్తాయి. ఈ వీడియో చూడగానే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే simple simple healthy healthy recipes అన్నీ చూడొచ్చు. తప్పనిసరిగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం కూడా అసలు మర్చిపోవద్దు. మీరు ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ ఫ్రూట్ జ్యూసెస్ మనం జనరల్గా తాజాగా తెచ్చుకునేది ఎండాకాలం ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదండి ఫ్రూట్స్ అవన్నీ. చూడండి ఎలా చేశాను. summer special juices అండి. ఇది వెయిట్ లాస్ వాళ్ళకి పనికొస్తుంది. నోటికి చమ్మగా ఉండాలి, చక్కగా మనం ఈ ఎండ వేడి తట్టుకొని నీరసం లేకుండా ఉండాలి అంటే ఇలా హెల్తీ healthy drinks చేసుకొని తాగేసేయచ్చు. నేనంటే ఐస్ క్రీమ్ వేయలేదండి, మీరు ఐసులు కావాలంటే వేసేసుకొని అయినా వా వడ్డించుకోవచ్చు. నేను కొంచెం నిమ్మరసం, ఒక్కొక్క దానిలో నిమ్మరసం పిండుకోవచ్చు. ఒక్కొక్క రెండు బొట్లు నిమ్మ నిమ్మది కలిపేసేసుకుంటున్నాను నిమ్మరసం. అలాగే మనకి బ్లాక్ సాల్ట్ ఇష్టమైన వాళ్ళు కొంచెం టేస్ట్ బాగుంటుంది, బ్లాక్ సాల్ట్ కూడా కొంచెం జస్ట్ వేసుకోవచ్చు. అలాగే మిరియాల పొడి వేసుకోవచ్చు. ఎలాగైనా చేసుకొని తాగొచ్చండి. మీరు ఒకసారి ఎలా చేసానో చూస్తారో. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్తీ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. summer special juices, ఇది green grapes జ్యూసు, ఇది సీడ్లెస్ ఇలాంటి బ్లాక్ గ్రేప్స్ జ్యూసు, ఇది pomegranate జ్యూసు, ఇది బొప్పాయి జ్యూసు. ఇవన్నీ కూడా మనకి ఎండాకాలంలో ఎక్కువగా దొరికేవే. మీరు ఒకసారి ట్రై చేస్తారు. ఇదే కాదండి, ఇంకా మనం చాలా చేసుకోవచ్చు. మనకి ఏ ఫ్రూట్స్ దొరుకుతుంటాయి, కర్బూజాలు, పుచ్చకాయలు, అలాగే మ్యాంగోస్ ఇప్పుడు సీజను, సపోటాలు, వీటన్నిటితో కూడా ఇంతకుముందు చేసిన వీడియోలు ఉన్నాయండి. అవన్నీ కూడా చూడండి. మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చండి. మీరు ట్రై చేశాక ఎలా ఉన్నాయి కామెంట్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేయటం అసలు మర్చిపోవద్దు. మీ లైకింగే మాకు బూస్టింగ్ అండి. ఇంత కష్టపడి చేస్తున్నందుకు మీరు చూసి అలా చేసుకుంటే అదే మాకు హ్యాపీ అండి. ఇక ఎలా చేసానో చూద్దాం పదండి. ఫ్రూట్స్ జ్యూస్లో జనరల్గా నేను వాడేది ఇదండి, స్వీట్నెస్ కోసం కలకండ. జనరల్గా అందరు చక్కెర వాడుతూ ఉంటారు, ఇది ఆరోగ్యానికి చాలా చెడ్డండి. చక్కెర కాకుండా కండ చక్కెర అని అమ్ముతారు, కలకండ.
ఈ కలకండని చక్కగా మనం గనక పొడి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలాగా నేను జ్యూసుల్లో వేసేసుకోవచ్చు, షుగర్ లాగా వాడుకోవచ్చు. జ్యూసే కాదండి, దేనిలోకైనా సరే మనం స్వీట్నెస్ వాడాలనుకున్నప్పుడు ఆరోగ్యంగా ఉంటాం. అది ఒక రకం వాడుతున్నాను. అలాగే ఇది బ్రౌన్ షుగర్ అండి, షుగర్ కన్నా బెటర్ అన్నమాట ఈ బ్రౌన్ షుగరు. జనరల్గా ప్యారీ కంపెనీ అన్ని కంపెనీల్లో దొరుకుతూ ఉంటుంది. ఇది చక్కగా మనం ఈ బ్రౌన్ షుగర్ని వాడుకున్నాం అనుకోండి, షుగర్ వల్ల వచ్చే నష్టాలు రాకుండా ఉంటాయండి. అదే కాదండి, నేనైతే ఇంకొకటి మనకి షుగర్ పేషెంట్లైనా వాడుకోవచ్చు తీపి అనుకునేది ఇది తెలుసా అండి. ఇది తాటి బెల్లం. తాటి బెల్లం ఉంటుంది, అలాగే తాటి కలకండ కూడా ఉంటుంది. ఇది తాటి బెల్లం అంటారు. ఇది చక్కగా మనము, నేనైతే ఇప్పుడు ఈ జ్యూసుల్లో అదే వేసాను. తాటి
ఈ ద్రాక్ష చక్కగా చూశారు కదా, తీయగా ఉండే సీడ్లెస్ ద్రాక్ష అండి.
వేసేసి చక్కగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాం.
చక్కగా మిక్సీలో వేసిన ఈ పేస్ట్ని వడపోసేసుకుందామండి. తొలకలు వస్తాయి కదా, తొలకలు తీసేసుకొని వడపోసేసుకుందాం. ఈ రంగుకి మంచి కలర్ వస్తుందండి వడపోసేసుకుంటే. చక్కగా వడపోసేసి రెడీ చేద్దాం. చూడండి, ఇదంతా పీచ్ అంతా పైకి వచ్చేసింది, జ్యూస్ అంతా కిందకు వచ్చేసింది.
తాటి బెల్లాన్ని చక్కగా మనం తీసినటువంటి ఈ జ్యూస్లో వేసేసాను.
దీంతో
చూడండి, గ్రేప్ జ్యూస్లో ఈ తాటి బెల్లం వేసేసుకొని చక్కగా కరిగించుకొని మనకి తీపి కాపాలి అనుకున్నప్పుడు ఇది వేసుకోండి. షుగర్ పేషెంట్లైనా చక్కగా తాగేసేయచ్చు. అలాగే నెక్స్ట్ మనము ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి వేసుకుందామండి. పక్కన పెట్టేసేసి ఇప్పుడు మనం green grapes తోటి జ్యూస్ చేసుకుందాం. ఈ green grapes కూడా చక్కగా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. చూడండి, మిక్సీ జార్ తీసుకొని జార్లో ఈ green grapes వేసేసుకుంటున్నాను. దీనిలోకి మనం కలకండ వేసుకుందాం. ఎందుకంటే కలకండ చెప్తాను కదండి. ఇది వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసి చక్కగా జ్యూస్ రెడీ చేసేసుకుందాం. గ్రీన్ గ్రేప్ జ్యూసు ఇదండి. చక్కగా గ్రీన్ జ్యూస్ వేసేసుకుని వడపోసేసుకుందాం. ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి వేస్తున్నానండి నేను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే, ఏది దొరుకుతుందో అది తీసేసుకొచ్చుకొని వాడుకోండి. కొంతమంది బ్లాక్ గ్రేప్స్ అయితే మిల్క్ కూడా వేసుకొని చేసుకుంటారు. ఈ ఈ పల్పు కూడా తాగగలిగిన వాళ్ళు ఇష్టం అనుకుంటే తాగేసేయండి. పల్పు వద్దు అనుకున్నప్పుడు మాత్రమే ఇలా వడపోసేసుకోవాలి. చూడండి,
ఇదండి green grape juice ready అయిపోయింది. దీనిలో నేను కలకండ వేసానని చెప్పాను కదండి. ఇప్పుడు మనం ఇంకొక వెరైటీ చేసేసుకుందాం. దానిలో మనము ఇవి దానిమ్మ గింజలతోటి కూడా జ్యూస్ వేసేసుకుందాం. దానిమ్మ గింజలు వేసేసుకుందాం. దీనిలో కూడా నేను బ్రౌన్ షుగర్ వేస్తున్నానండి. కొంచెం బ్రౌన్ షుగర్ వేసేస్తున్నాను, తీపి కోసం మాత్రమే. ఇప్పుడు ఇది మనం మిక్సీలో వేసేసుకుందాం. గ్రేప్ జ్యూస్ కూడా, ఇది దానిమ్మ జ్యూస్ కూడా వేసేసుకుందాం. దీనిలో బ్రౌన్ షుగరు, కొంచెం వాటర్ వేసేసుకుందామండి జ్యూస్కి. చక్కగా pomegranate juice కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం మనకి పిప్పు ఉన్నప్పుడు కొంచెం ఇలా వేసేసుకోండి. వడపోసేస్తున్నాను మొత్తం. దండి pomegranate juice కూడా రెడీ అయిపోయిందండి.
నాలుగు.
ఇంకో జ్యూస్గా నేను బొప్పాయి జ్యూస్ వేస్తున్నానండి. ఇవన్నీ సమ్మర్ డ్రింక్స్ అనమాట. సమ్మర్లో మనకి ఎంత హెల్తీగా ఉండాలనుకుంటామో అలాగా. దీనిలో అయితే మామూలు బెల్లమే వేస్తున్నాను. చక్కెర ఇష్టమైన వాళ్ళు చక్కెర అయినా వేసేసుకోవచ్చు. నేనైతే దీనిలో కొంచెం పుదీనా ఫ్లేవర్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం కొంచెం వాటర్ వేసేసి జ్యూస్ చేసేసుకుందాం. ఇది స్మూతీలా గట్టిగా వస్తుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవచ్చు. వడపోసుకోవాల్సిన పని కూడా ఉండదండి దీనికి. రెడీ అయిపోయింది. ఈ జ్యూస్ కూడా ఎంచక్కా పోసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, దీనిలో మనకు కావాలి అంటే మన ఫ్లేవర్స్ అనేది మన ఇష్టం అండి. ఇక దీనిలో కలుపుకోవాలనుకుంటే మనం చక్కగా పుదీనాతోటి అన్నిటినీ ఫ్లేవరు, ఇది మనం పుదీనా ఇలా పెట్టడం వల్ల పుదీనా ఫ్లేవర్ కూడా దానిలోకి వచ్చేస్తుంది. మీరు తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయాలండి. దీనికి నేనైతే ఐసులు అలాంటివి ఏం వాడటం లేదండి. మనకి ఐస్ ఇష్టము లేదు అనుకుంటే కనుక చక్కగా ఇలా చేసుకోవచ్చు. కొంతమందికి ఐస్ పడదు, అలాంటి వాళ్ళని మనం ఇలాగే చేసేసుకోవచ్చు.
చూశారు కదా, నేను నాలుగు రకాలైన స్వీట్లు వాడేసి నాలుగు రకాలైన ఫ్రూట్స్ తోటి వెరైటీగా జ్యూసులు చేశాను. మీరు తప్పనిసరిగా చూడండి. ఇలాగా healthy drinks మీరు ఒకసారి ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇది సమ్మర్ సీజన్లో మన హెల్త్కి బెనిఫిట్స్ ఎక్కువ ఉండేటువంటి జ్యూస్ అన్నమాట. ఇది కూల్ కూల్గా తాగాల తాగాలనుకున్న వాళ్ళు కొంచెం ఐసులు వేసేసుకోండి. నాకు మాత్రం ఐస్ వేసే ఇష్టం ఉండదు కాబట్టి నేను ఐసులు వేసుకోలేదండి. కూల్గా తాగాలి ఎండాకాలం అంటే తప్పనిసరిగా ఐసు వేసుకోవాల్సిందేనండి, మీ ఇష్టం. ఇక ఇలా హెల్తీ రెసిపీస్ అన్నీ నా ఛానల్లో చాలా ఉంటాయండి. మీరు ఒకసారి చూసి అలాంటివి ఏంటో చూసి మీకు ఇష్టమైనవన్నీ ట్రై చేయండి. నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ట్రై చేశాక మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీనిలో కావాలి అంటే కొంచెం నిమ్మకాయ పిండుకోవచ్చు, సో కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోవచ్చు, కొంచెం మిరియాల పొడి వేసుకోవచ్చు. లేదు ఇంకా టేస్ట్గా ఉండాలనుకున్న వాళ్ళు కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళమైతే కొంచెం జింజర్ కూడా అంటే అల్లం కూడా కలుపుకోవచ్చు అనమాట. ఇవన్నీ కలిపేసుకొని మనం తాగుతూ ఉంటే వెయిట్ లాస్ అవుతాము, సమ్మర్లో వచ్చే హీట్ బారిన పడకుండా ఉంటామండి. చూసారు కదా, మీరు ఒకసారి తప్పనిసరిగా ఇలాగా రకరకాలైన జ్యూసులు మీరు తయారు చేసుకోండి. చేసి నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం మర్చిపోవద్దండి.
ఈ ఫ్రెష్ జ్యూసుల్లో ఉండేటువంటి మనకి విటమిన్స్ అయితే మినరల్స్ అయితే మన బాడీకి చక్కగా అందుతాయండి. అందరూ చక్కెర వాడకుండా నేనైతే మన ఒంటికి మంచిదైనటువంటి తాటి బెల్లం, బెల్లం లేకుంటే కండ చక్కెర, బ్రౌన్ షుగర్ ఇలాంటివి తెచ్చి వాడుతూ ఉంటానని చూపించాను కదా. అందరికీ అంత అవైలబుల్ ఉండకపోవచ్చు, కానీ చక్కెరని వాడటం మాత్రం తగ్గించుకోవాలండి. ఇలాంటి సింపుల్ హెల్తీ రెసిపీస్ మన వీడియోలు చాలా ఉన్నాయండి, అవన్నీ చూడండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉండాలండి. ఈ రోజుల్లో వచ్చే అనారోగ్యాలు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నైనా చెప్పచ్చు. ఇలాంటి రోగాల బారిన పడకుండా ఉండాలంటే ఇలాంటి ఫ్రెష్వి మనం వాటర్ ఎక్కువ తీసుకోవాలి కాబట్టి సమ్మర్లో ఇలా జ్యూస్ రూపంలో కనుక మనం ఈ ఐస్ కూడా వేసుకోకుండా తాగితే చాలా మంచిదండి. మీరు కూడా ఇలా చేసేసుకొని హైడ్రేట్ అవ్వకుండా సమ్మర్లో హ్యాపీగా ఉంటారు కదా.
ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.